హలో అందరికీ, తక్కువ పాలతో ఎక్కువ వెన్నపూసని ఎట్లా తెచ్చుకోవాలనేది కొన్ని టిప్స్ ద్వారా ఈరోజు చూ- చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఐస్ క్రీమ్ బాక్స్లో తీసిన మేగడైతే టెన్ డేస్ దండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎక్కువ వచ్చింది కదా.
ఇప్పుడు నేను చెప్పే ఫస్ట్ టిప్ ఏంటంటే, రెగ్యులర్గా మనం పాలు కాచుకునేటప్పుడు పాలని కొంచెం సేపు మరగనివ్వాలి. చాలామంది ఒక పొంగు రాగానే ఆపేస్తారు స్టవ్. అలా కాకుండా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అలా పొంగు వచ్చే వరకు మరిగితే మంచి మందంగా కడుతుందన్నమాట. ఆ మేగడ అనేది బాగా థిక్గా వస్తుంది. ఇంకా సెకండ్ టిప్ ఏమో, వాటంతట అవే పాలు చల్లారాలి. అంటే ఫ్యాన్ కింద కానీ అట్లా చల్లారబెట్టకూడదు. అలా కాచిన పాలని ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత పాలని బయటకు తీస్తే మంచి మందంగా మీగడ వస్తుందన్నమాట. ఆ మీగడ మొత్తం తీసేసి ఒక బాక్స్లో మనం స్టోర్ చేసుకోవచ్చు.
ఆ మీగడ తీసిన పాలని రెగ్యులర్గా మనం ఎలా వాడుకుంటామో అలా యూస్ చేసుకోవటమే. మీగడ మొత్తం తీసేస్తాం కాబట్టి లో ఫ్యాట్ మిల్క్ మన హెల్త్కి కూడా చాలా మంచిదే. ఆ మీగడ కలెక్ట్ చేసుకున్న బాక్స్ మొత్తాన్ని డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే ఉంచాలి. ఎందుకంటే నార్మల్లో పెడితే అది స్మెల్ వచ్చేస్తుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి ఇంత కూడా స్మెల్ రాదనమాట. ఇంకా ఆ బాక్స్ ఫుల్ అయిపోగానే ఒక టెన్ డేస్ కల్లా బాక్స్ అయితే ఫిల్ అయిపోతుంది. బాక్స్ ఫుల్ అవగానే మనం నెయ్యిని వెన్ననైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
మనం ఎప్పుడైతే నెయ్యిని ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటామో ఆ ముందు రోజు నైటే బాక్స్ని తీసి ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఆ బాక్స్ని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కాబట్టి బాక్స్లో ఉన్న మీగడంతా ఐస్ ఫామ్ అయిపోతుంది. సో ముందు రోజు నైటే తీసుకొని పెట్టుకోవటం వలన బాక్స్లో ఉన్న మీగడంతా కూడా మెల్ట్ అయ్యి మార్నింగ్ మనకి మిక్సీ వేయడానికి ఈజీగా అవుతుందన్నమాట. ఇంకా మార్నింగ్ మిక్సీ వేసేటప్పుడు మనం పావు వంతు మీగడ తీసుకుంటే ముప్పావు వంతు వాటర్ తీసుకోవాలి. అందులో ఒక ఫోర్ వరకు ఐస్ క్యూబ్స్ వేసుకుని చక్కగా వెన్నపూస సుద్దలా వస్తుంది అనమాట, చాలా థిక్గా. ఇంకా ఆ వెన్నపూస మొత్తాన్ని కలెక్ట్ చేసుకొని ఒక గిన్నెలో, పెద్ద గిన్నెలో అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే నెయ్యి మరిగేటప్పుడు లాస్ట్లో పొంగిపోతూ ఉంటుంది. సో ఆ పొంగిపోయేటప్పుడు నెయ్యి అనేది వేస్ట్ కాకుండా ఉండటం కోసం కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నాను.
ఇంకా కలెక్ట్ చేసుకున్న వెన్న ముద్దల్ని చక్కగా మరిగించేసుకుంటున్నాను. ఇది మరిగేలోగా ఇంకో టిప్ అయితే చెప్తాను.
మనం వెన్నపూసను తీసేటప్పుడు వచ్చిన మజ్జిగ ఉంటుంది కదా, అది పడేయకుండా దోసపిండి బ్యాటర్లో మనం వాటర్కి బదులు ఆ వాటర్ని యూస్ చేసుకొని దోసపిండి అయితే గ్రైండ్ చేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా వస్తాయి దోశలు. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే, మనం ఈ వెన్నపూసను తీసేటప్పుడు మనం తీసిన గిన్నెలు కానీ మిక్సీ జార్ కానీ అన్నీ జిడ్డైపోతాయి, చాలా పని అన్నట్టు అనిపిస్తుంది. అలా కాకుండా కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని హాట్ వాటర్తో క్లీన్ చేసేసుకుంటే సింపుల్గా అయిపోతాయి క్లీనింగ్. ఇప్పుడు ఈ నెయ్యి విషయానికి వస్తే చూసారు కదా ఎంత క్యూట్గా మరుగుతుందో.
ఇంకా మనకు కావాల్సిన నెయ్యి అయితే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది కాబట్టి ఇంకా మంచి స్మెల్ కూడా వస్తుంది. సాధారణంగా నెయ్యి మరిగేటప్పుడు స్మెల్ చాలామంది లైక్ చేయరు, ఎందుకంటే అది కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుందని అనుకుంటారు. బట్ మనం అయితే ఈ ప్రొసీజర్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన మీగడతో చేస్తున్నాం కాబట్టి అసలు గుడ్ స్మెల్లే కానీ బ్యాడ్ స్మెల్ ఎంత కూడా రాదు.
ఇంకా ఫైనల్గా నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది.
ఇంకా చల్లారిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. నాకైతే ఒక హాఫ్ లీటర్ వరకు అయితే వచ్చింది.
నేనైతే నెయ్యిని స్టీల్ డబ్బాలోనే స్టోర్ చేసుకుంటాను, ఎందుకంటే మనకు కావాల్సినప్పుడు వేసుకోవడానికి, హీట్ చేసుకొని అప్పటికప్పుడు వేసేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. మన చేతులతో మనమే స్వయంగా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఈ నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి కల్తీ లేదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఎంతో ప్రేమగా ఇష్టంగా చేసిన అమ్మ చేసిన పూస పూసల నెయ్యి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ అభిమానాన్ని తెలియచేయండి.